Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం అనంతపురంలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక కలికిరిలో కూడా పదహైదు కేజీల బాక్సులే ఉంటాయి. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే భారీగానే పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాక్ ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు కూడా పెద్దగా, మామూలుగా స్టాక్ పెరిగితే ధరలు అయితే తగ్గుతాయి, కానీ ధర ఈరోజు దిగుమతి పెరిగినా కూడా అనంతపురంలో అయితే ధర పెరిగింది. ఇక అనంతపురంలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees Anantapuram first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Anantapuram top rate. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.